MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం అండి.
శోభ, శేఖర్ గారు వచ్చారు, ఒకసారి చూడు.
శోభ.
శేఖర్.
అవును, నేనే శోభ.
నన్నెందుకు మోసం చేశావు? నేనేం నేరం చేశాను?
శోభ, నువ్వు శేఖర్ గారిని అన్యాయంగా అనుమానించావు. అసలు ఆ పెళ్లి జరగనే లేదు.
పెళ్లి జరగలేదా? ఏమిటి శేఖర్, ఎందుకని?
ఈ ఉత్తరం చదవండి, మీకే తెలుసు.
శోభ, నీకు అన్యాయం చేయాలని నేను ఎన్నడూ అనుకోలేదు. అన్ని విధాలా చితికిపోయిన మామయ్య కుటుంబాన్ని ఆదుకోవాలని ఆ పెళ్లికి అంగీకరించాను. పరిస్థితులు అర్థం చేసుకున్న రాధ తనకు తానే ఆహుతి. ఆ కష్టం భరించలేక మామయ్య కూడా వెంటనే కళ్ళు మూశాడు. చివరకు ఎవరికీ సహాయపడలేని అసహాయుడయ్యాను.
బాధపడకు శేఖర్, నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను.
శోభ.
ఆనందరావు గారు, ఇంకా మీ అమ్మాయి ఆరోగ్యానికి ఏం పర్వాలేదు. ఆమె కావాల్సిన మందేదో దొరికింది. Good luck.
Thank you doctor. Shekhar, మా అమ్మాయి కళ్ళల్లో నీళ్లు చూసి నాకు మర్చిపోయింది. ఆ కోపంలో నేను ఉద్యోగం నుంచి తీసేశాను. అవన్నీ మర్చిపోయి మళ్ళీ పనిలో చేరు బాబు.
Thank you sir.
Sita, రంగన్నకు చదువు లేకపోయినా సంస్కారం ఉందమ్మా. ఇదే మరో డ్రైవర్ అయితే నిన్ను హాస్పిటల్లో పడేసి తన దారిని తాను పోయేవాడు. 2 మాసాలుగా తన పని మానుకొని హాస్పిటల్ అంటి పెట్టుకుని నిన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. రంగన్న, ఇక 2 రోజుల్లో ఇంటికి తీసుకెళ్ళొచ్చు.
ఎందుకమ్మా ఏడుస్తావు? కాలు బాగైపోయిందిగా, ఇక హాయిగా ఇంటికి వెళ్ళొచ్చు.
ఇంటికా? ఏ ముఖం పెట్టుకుని వెళ్ళను? అక్కడ నాకెవరున్నారని? అసలు నేను ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి?
నీ కలగబోయే బిడ్డ కోసమైనా నువ్వు బతకాలమ్మా.
బిడ్డ కోసమా? నాకు నా బిడ్డకు ఈ లోకంలో నిలవ నీడుంటుందా?
అంత మాట అనొద్దమ్మా. ఈ ముసలాడు బతికుండగా నీకే లోటు ఉండదు. నాతో పాటు నా ఇంట్లోనే ఉందువు గాని. నాకు వెనక ముందు ఎవరూ లేరు. నీకు ఏ కష్టం కలగకుండా కన్న కూతురులా కాపాడుకుంటాను. పెద్దవాణ్ణి, నా మాట కాదనకమ్మా.
సరే బాబు.
పౌడర్
ఎందుకులే మావా?
ఏంటి మరి చెప్తుంటేనా వెనక్కి తిరిగా.
మావా, అయ్యగారు నిన్ను ఎన్నిసార్లు తన్నినా నీకు బుద్ధి రాదేంటి?
ఏడిసినట్టుంది నీ తెలివి. బుద్ధి వస్తుందటే అసలు ఉండాలి కానీ.
అయితే నీకు బుద్ధి లేదన్నమాట.
ఉండేదే నేను రాకమునుపు, నువ్వు వచ్చిన తర్వాత అది నీకు ఇచ్చేసిందిగా. అబ్బా, ఏం వాసన మత్తెక్కించేస్తుంది.
మా శోభమ్మ గారు ఎప్పుడు ఈ సెంటే రాసుకుంటారు.
ఆవిడ ఒక్కతేనైతే రాసుకునేదే. నీకు వాసన పట్టు.
మావా
ఏటేసే పెట్టు, పట్టుకుంటుంటేనా. ఆహా, ఈ వాసన నీ ఒంటి మీద ఇట్టాగే ఉంటే ఎంతని నిన్ను ముద్దట.
ఏయ్ మామా, నాకు మాట ఇచ్చావు గుర్తుందా?
ఏదో నవ్వులాట కన్నా లేవే, పెళ్ళి ఇదొక ఏం చెయ్యొద్దన్నావుగా. సరే ఇంకేముంది? అరే వాసన ఉంది లచ్చి, నా తలకు కొంచెం రాయవే. అదేమో నీ దగ్గర ఉన్న జబ్బు, ఇంతసేపు నేను రాయలేదేంటమ్మా? రాయవే.
కూర్చో.
తీసుకో. ఆహా, భలే హాయిగా ఉంది. ఇంకొంచెం పోసి మర్దం చెయ్యి. ఆహా ఆహా ఆహా. ఇదేంటే తెల్లగా నురుగులో కారిపోతుంది.
ఇది నూనె కాదు మావా, అమ్మాయి గారు తలంటోసుకునే షాంపూ.
ఆ సిర్రి ముఖమా, ఆ శాంపుల్ నాకెందుకు రాసావే?
ఎక్కడికి వచ్చారా వీళ్ళిద్దరును?
అయ్యగారు వచ్చేస్తున్నారు.
అయ్యో, ఇప్పుడు నేనేం చేయను? వాసన గుమ్మాయిస్తుంది.
ఏటే వెదురు గుడ్లాగా చూపులు నువ్వును? ఏంటి వాసన? సెంటు రాసుకున్నావా?
నేను వద్దనే కొద్దీ ఆడే రాశాడండి.
ఎవరా కోటిగడా? ఎక్కడ వచ్చాడు?
అడుగో.
రేయ్, అక్కడ చేస్తున్నారా? రా బయటికి రా. రే, ఏట్రా కిరీటం? ఏటా పులివేషం? రా, ఏట్రా?
నూనె అనుకొని షాంపూ రాసుకున్నాడండి.
గదిలో చేరి నువ్వు సెంటు వాడు షాంపూ రాసుకున్నారా? ఇంట్లో ఎవరు లేకుండా చూచి షోకులు చేస్తున్నారా? బుద్ధి లేదట, బుద్ధి లేదట మీకు, బుద్ధి లేదట మీకు. రేయ్, ఇక నుంచి ఆ దొడ్లో పడి ఉండండి. ఇంట్లోకి వచ్చారా కాళ్ళు
సరే, ఫైల్.
మీరు కష్టాల్లో ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? మామయ్య, మీకు నేను కన్నబిడ్డను కాకపోయినా మీరే నాకు తల్లిదండ్రులు.
ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, పరువు మర్యాద కూడా పోయి 10 మందిలో తల ఎత్తుకు తిరిగే యోగ్యత లేకుండా పోయింది. ఈ అవమానంతో నేను ఎలా బ్రతకను బాబు, ఎలా బ్రతకను?
ఎవరది? ఓరి మీరట్రా? లేవండి లేవండి. ఏమిటి అవతారాలు?
ఏం లేదండి, మేమిద్దరం పెళ్లి చేసుకొచ్చేసాం.
ఏమిట్రా మీ ధైర్యం? నాకు చెప్పకుండా పెళ్లి చేసుకుంటారా?
ఇదే మా చెడ్డ తొందర పెట్టేసిందండి అయ్యగారు.
దీవించండి అయ్యగారు.
దీవెనలకేం కానీ ఇదిగో 100 రూపాయలు ఉంచుకోండి.
ఎందుకులేండి అయ్యగారు,
ఏరా పని మానేస్తారా?
పెళ్లి ఖర్చులకి పై ఖర్చులకి శోభం గారు మాకెప్పుడో డబ్బిచ్చారు.
ఏంటి మా శోభ పెళ్లి ఖర్చులకు డబ్బిచ్చిందే? నాకు తెలుసు, పులిబిడ్డ పులిబిడ్డే.
లచ్చి, శోభమ్మ గారి మనస్సు ఎన్న పూసలాంటిదే.
అయ్యగారు, శోభమ్మ గారి పెళ్లి కూడా చేశారా?
ఏమే?
ఈ ఇల్లే కాదు, ఆ తల్లి మొహమే కళకళ్లాడిపోద్ది.
సరే మీరు వెళ్ళి దొడ్లో అవుట్ హౌస్లో కాపురం పెట్టండి, వెళ్ళండి. పోయిన వాళ్ళ గురించి ఉన్నవాళ్ళు జీవితం అంతా బాధపడుతూ కూర్చోవడం మంచిదంటావా? జరిగింది మర్చిపోవాలి, జరగవలసిన దాని గురించి ఆలోచించాలి. ఫ్యాక్టరీ పనులు చూడడం మానేసావు, తిండి తిప్పలు మానేసి మనిషివే మారిపోయావు. అన్నీ తెలిసిన వాడివి, ఏమిటా ఏదంతా? చూడు శేఖర్, ఏ వయసులో జరగవలసిన ముచ్చట్లు ఆ వయసులో జరగాలి. నా మాట విని వెంటనే పెళ్లి చేసుకో. పోనీ మా శోభను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోతే ప్లెయిన్గా చెప్పేయి.
అబ్బే, అదేం కాదండి.
బాబు శేఖర్, మా దురదృష్టం ఎన్నటికీ తీరేది కాదు. భగవంతుడు మాకు అలా రాసి పెట్టాడు. కనీసం నువ్వన్నా పెళ్లి చేసుకు సంతోషంగా ఉంటే అమ్మాయిని నిన్ను చూస్తూ నా దుఃఖాన్ని మర్చిపోతాను. పెద్దవారి మాట కాదనకు బాబు.
సరే, మీ ఇష్టం.
అయితే ఆలస్యం ఎందుకు, తక్షణం ముహూర్తం పెట్టిస్తాను.
ఓ ఇంజనీర్ గారా, నమస్కారం. దయచేయండి దయచేయండి.
ముహూర్తానికి రాలేకపోయాను.
మన రిసెప్షన్కి వచ్చారుగా. శేఖర్, మీరు చీఫ్ ఇంజనీర్ గారు, మా అల్లుడు శేఖర్.
నమస్కారం అండి. కంగ్రాచులేషన్స్. Thank you.
మా అమ్మాయి శోభ తెలుసుగా.
నమస్కారం. ఆనందరావు గారు, మన డ్యామ్ దగ్గర చాలా బాగుంటుంది. హనీమూన్కి అక్కడ ఇద్దరిని పంపించేయండి.
చూద్దాం, రండి కూర్చోండి.